నీళ్లు నిధులను కేసీఆర్ ఆంధ్ర కాంట్రాక్టర్లకు అప్పగించి లక్షల కోట్లు కమిషన్ తీసుకున్నారని ఆరోపించారు హస్తం నేతలు. కేసీఆర్ వల్లే పాలమూరు ఆగమైందన్నారు సీడబ్ల్యూసీ మెంబర్ Vamshi Chand Reddy. కాసేపట్లో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పరిశీలించనున్నారు ఉమ్మడి మహబూబ్ నగర్ Congress ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతలు.
కేసీఆర్ వల్లే పాలమూరు ఆగమైందన్నారు సీడబ్ల్యూసీ సభ్యులు Vamshi Chand Reddy. దమ్ముంటే కేసీఆర్ పాలమూరు నుంచి పోటీ చేయాలని సవాల్ విసిరారు. ఇవాళ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పరిశీలనకు పార్టీ నేతలతో కలిసి వెళ్తున్నామని చెప్పారు. నీళ్లు నిధులను కేసీఆర్ ఆంధ్ర కాంట్రాక్టర్లకు అప్పగించి లక్షల కోట్ల కమిషన్ తీసుకున్నారని ఆరోపించారు Vamshi Chand Reddy.
పాలమూరు నిజంగా సస్యశ్యామలం చేస్తామని చెప్తే ప్రజలందరూ మీకే కదా రేపు ఓట్లు వేసేది. రా ఎలక్షన్లో తేల్చుకుందాము. దమ్ముంటే కేసీఆర్ మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలని నేను సవాల్ చేస్తున్నా. మీరు మాట్లాడే దాంట్లో నిజముందా, నేను మాట్లాడే దాంట్లో ధర్మం ఉందా అనేది రేపు మహబూబ్ నగర్ లోక్సభ ఎన్నికల్లో నువ్వు పోటీ చెయ్యి, మా సవాల్ని స్వీకరించాలని కేసీఆర్ ని పాలమూరు ప్రజల తరపున కోరుతూ.
మల్కాజ్గిరిలో తనపై పోటీ చేసి గెలవాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కు సవాల్ చేశారు Congress ఎమ్మెల్సీ Balmoori Venkat. సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ చేసే స్థాయి కేటీఆర్ కు లేదన్నారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి బరిలోకి దిగుతానని, మల్కాజ్గిరిలోనే కాదు ఎక్కడి నుంచి పోటీ చేయడానికైనా సిద్ధమే అన్నారు. సంస్కారం గురించి కేటీఆర్ మాట్లాడుతూ ఉంటే నవ్వొస్తోందన్నారు Balmoori Venkat. గతంలో మీ తండ్రి కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు తెలంగాణ సమాజానికి తెలుసన్నారు. జగిత్యాలలో బలహీన వర్గాల హక్కుల్ని బీఆర్ఎస్ కాలరాసిందన్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. సమన్వయం లోపించి మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఓటు వెయ్యలేదని, దానికి తాను బాధ్యత వహించాలా అని ప్రశ్నించారు. పార్లమెంటు ఎన్నికలు ఉన్నందున సర్పంచ్ ఎలక్షన్స్ నిర్వహించడం లేదన్నారు జీవన్ రెడ్డి.
ఇవన్నీ శాసన మండలి సభ్యుడికి ఎంపిక కావడంతో మొత్తం రాష్ట్రంలో బలహీన వర్గాలకు లభించాల్సిన హక్కుల పరిరక్షకుడిగా చెప్పంట నేను. ఇప్పుడు చట్టంలో మార్పు తెచ్చి ఇవాళ ఎన్నికలు నిర్వహించేస్తాను. బట్ ఫర్ మీ దయచేసి ఏదైతుందో ఏదైనా ఇప్పుడు కొన్ని సందర్భాల్లో మనం ఆశించిన ఫలితాలు పొందాం. మనం ఆశించిన ఫలితం పొందనప్పుడే నిండుగా ఉండాలి. దానికి ఏది ఇప్పుడు ఏమన్నా ఎన్నికలు గెలవలేదు, ఓడిపోయినా దాన్ని నేను కార్యకర్తలు బాధ్యులు చేసు, నేను ఓటర్లు గిట్ల చేసిన చెప్పంటే ఇది సమయం మెచ్చుతారే.
రామగుండం నియోజకవర్గాన్ని ప్రత్యేక నిధులతో అభివృద్ధి చేసి పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. 6 గ్యారంటీల్లో 4 పూర్తి చేశామన్న ఠాకూర్ మిగిలిన హామీలు త్వరలో అమలు చేస్తామన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో డైరీ ఆవిష్కరించారు రాజ్ ఠాకూర్.
పూర్తిగా ఖాళీ అయిపోయినటువంటి ఖజానాను మళ్ళీ తిరిగి పూర్వవైభవం తీసుకురావడానికి పనిచేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి పని చేస్తా ఉన్నాం. కొంచెం సమయంతో మనం మళ్ళా పూర్వవైభవానికి ఖచ్చితంగా వస్తాం. ఇలా ప్రభుత్వం మాట ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల్లో 4 గ్యారెంటీలు పూర్తి చేశాం. తదిమ గ్యారెంటీలు కూడా ఇస్తాం. ఏ మాటకి వెనక్కి పోయేది లేదు. ఎక్కడ కూడా ఆపద రాకుండా ఈ ప్రభుత్వాన్ని మంచి మార్గంలో నడిపిస్తా ఉన్నాం.
కేసీఆర్, హరీష్ రావు కలిసి మేడిగడ్డను కమిషన్ల కోసమే నిర్మించారని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్ అన్నారు. రాష్ట్రాన్ని కేసీఆర్ కుటుంబం లూటీ చేసిందని ఆరోపించారు. బీఆర్ఎస్ తెలంగాణ మీద ఆశలు వదులుకోవాలన్నారు సామెల్.
కాళేశ్వరం కథలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఏ కాళేశ్వరం బాగు చేయాలో బాగు చేయాలంటారు. కాళేశ్వరం ఏమనుకుంటే మీరు చేసిన దౌర్భాగ్యానికి అది ఏమన్నా గోడన కూర్చేట మెత్తడానికి మొత్తం బొర్రెబడ్డది, మొత్తం పక్కన పలిగిపోయింది, పిల్లలని నిరబడ్డాయి. మీరు ఈ డ్రామాలు బంద్ చేయాలి, మీ దుకాణం బంద్ చేసుకోవాలి. అవమానపరితిరి, తెలంగాణలో ఆగం చేసిరి.
కాళేశ్వరంపై తప్పు ఒప్పుకున్న తర్వాత బీఆర్ఎస్ నేతలు మేడిగడ్డ పర్యటనకు వెళ్లాలని డిమాండ్ చేశారు మల్లు రవి. కాళేశ్వరం ప్రస్తుత పరిస్థితికి కారణమైన వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నిపుణుల కమిటీ నివేదిక ఆధారంగానే చర్యలు ఉంటాయన్నారు మల్లు రవి.
కాళేశ్వరం మీద మేము కోటి ఎకరాలు ఇచ్చామనేదే చెప్తున్నారు. ఇంకా 1 లక్ష ఎకరాలకు కూడా ఇవ్వలేదంటున్నారు. మొత్తం పూర్తయితే కూడా దీంట్లో ఇప్పుడు ఉన్న లెక్క ప్రకారం 19,25,000 ఎకరాలకు నీళ్లు వస్తుందని నిపుణులు చెప్తున్నటువంటి. పూర్తి అయితే అసలు ఇది పూర్తి కాలేదు, వదలలేదు. దీనికి సంబంధించి ఎలక్ట్రిసిటీ ఖర్చు ఏటా విద్యుత్ బిల్లులో 10,500 కోట్లు వస్తున్నాయి.
గ్రామ పంచాయతీ నిధులను బీఆర్ఎస్ పాలనలో రాష్ట్ర ఖజానాకు మళ్లించారని కిసాన్ Congress జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి ఆరోపించారు. మార్చి 2న పంచాయతీరాజ్ సంఘటన అభియాన్ సమావేశాన్ని శంషాబాద్లో నిర్వహిస్తామన్నారు కోదండరెడ్డి. గతంలో బీఆర్ఎస్ పాలనలో జరిగిన అక్రమాలపై విమర్శల దాడి పెంచారు Congress నేతలు.